ఎందుకు RCB అంటే ఎందుకు ఇష్టం మీకు?
అంతే ఫ్యాన్ అంతే, బట్టలన్నీ ఇప్పేస్తాను, లైవ్లు ఇప్పేస్తాను కావాలంటే. ఈ ఇయర్లో మరి చాలా టఫ్గా ఉంది, 50-50 ఛాన్సెస్ ఎక్కువ.
హ్మ్.
పంజాబ్ కూడా మరి గట్టిగానే ఉంది.
అవును.
పంజాబ్ కూడా చాలా వరకు కూడా ఇంకా చెప్పవలసిన, అందులో కూడా పెద్ద బ్యాట్స్మెన్ ఉన్నారు, బౌలర్స్ కూడా గట్టిగానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆర్సీబీకి కష్టమే వాళ్ళతో పోటీ అనేది, ఎందుకంటే వాళ్ళు చాలా టఫ్గా ఆడతారు వాళ్ళు కూడా. బౌలర్స్ అందులో ఎక్కువ ఉన్నారు, ఇందులో తక్కువే బౌలర్స్.
హ్మ్. ఆ!
అందులో బౌలర్స్ ఎక్కువే, బ్యాట్స్మెన్స్ ఎక్కువే.
ఓకే.
సో వాళ్ళతో అన్నది చాలా కష్టమే.
ఓకే.
కానీ పిచ్ కూడా చాలా పెద్ద పిచ్, అందులో కొట్టడం అనేది ఇంకా కష్టమైన పిచ్ అది.
ఆ!
సో అయినా సరే ఇంకా కోహ్లీ ట్రై చేయాలి, ఇది కష్టమే.
హ్మ్. సార్ మైనస్‌లేంటి ఆర్‌సీబీ టీమ్‌కసల?
మైనస్ అంటే ఏమి లేదు బ్రో, వాళ్ళ టీం మెంబర్స్ మైనస్, ఇంకా అంత మంచిగా ఉంటుంది. టీం మెంబర్స్ కరెక్ట్గా ఉంటే అటు.
అంటే అలా బౌలింగ్ డిపార్ట్‌మెంటా? బ్యాటింగ్ డిపార్ట్‌మెంటా? ఏ డిపార్ట్‌మెంట్‌లో కొంచెం మీకు అంత రాణించట్లేదు అనిపించింది ఈ సీజన్?
నాకైతే బ్యాటింగ్ పరంగా అనిపిస్తుంది. బ్యాటింగ్ పరంగా బౌలింగ్ పరంగా కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే బౌలర్స్ కూడా అందులో ఎక్కువ ఎవరు లేరు.
ఓకే.
మా బ్యాటర్స్ కానీ బౌలర్స్ కానీ, బ్యాటర్స్ ఉన్నారు కానీ విరాట్ కోహ్లీ నిలబడితే టీం ఒక లెవెల్లో సాగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
విరాట్ కోహ్లీ ఎప్పుడైతే వికెట్ పడిపోయిందో ఇంకా అక్కడ టీం చచ్చిపోయింది అనేసి చాలా వరకు నిరాశ కోల్పోతారు.
ఓకే.
మొన్న కూడా అలాగే విరాట్ కోహ్లీ ఎంత 52 ఎంతో కొడితే అయిపోయింది మ్యాచ్, చచ్చిపోయింది అనేసి అన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ తర్వాత ఏమైంది, కొట్టారు మ్యాచ్.
హ్మ్.
అలాగే ఉంటుంది, ఒకడు వెనక అడిగేసాడు అనేసి ఇంకోటి దిగుతాడు.
హ్మ్.
వాళ్ళ టీంలో దిక్కండి అయితే ఉంటారు, కానీ దిగారంటే వన్స్ ఇంకా పిచ్చ కొట్టుడే, మామూలుగా ఉండదు వాళ్ళతోటి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈసారి అయితే కనుక నేనైతే అనుకుంటున్నాను, నాకైతే ఆర్సీబీ ఫ్యాన్స్ నేను కాదు కానీ చెప్తున్నాను, విరాట్ కోహ్లీ ఈ సంవత్సరం మాత్రం ఇయర్ కప్పు అయితే తీసుకెళ్ళిపోతాం విరాట్ కోహ్లీ.
ఓకే.
ఎందుకంటే నాకు తెలిసి నా ఫ్రెండ్ ఒకటి చెప్పాడు, ఒక ఆవిడ ఛాలెంజ్ చేసిందంట, విరాట్ కోహ్లీ ipl కప్పు కొడితేనే నేను మ్యారేజ్ చేసుకుంటాను, లేకపోతే చేసుకోను అని చెప్పి నా ఫ్రెండ్ ఒకటి చెప్పాడు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది
మరి ఈ సంవత్సరం పెళ్లయిపోద్దంటారా ఆళ్ళకి?
ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ నా ఫ్రెండ్ చెప్పాడు, ఆవిడ ఇలా చేసింది, ఛాలెంజ్ చేసింది, గ్రౌండ్లోనే మొత్తం బట్టలన్నీ తీసి ఛాలెంజ్ చేసిందని చెప్పి మా ఫ్రెండ్ చెప్పాడు.
హ్మ్. ఓకే.
సో ఆవిడ ఈ ఇయర్ ఆవిడ కోసమైనా సరే కంపల్సరీ విరాట్ కోహ్లీ కప్పు కొడతాడని నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఎందుకంటే ఆవిడ ఛాలెంజ్కి మరి ఆవిడ ఆ మాట ఇచ్చినందుకైనా సరే కొట్టాలి కదా,
ఆ! నిజంగా తెలిస్తే ఈ శీలాన్ని కాపాడడం కోసమైనా కొడతారులే గాని కప్పు.
కొడతాడు. ఎందుకు కొట్టాడు విరాట్ కోహ్లీ? ఎందుకంటే ఆడవాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడు, ఆడవాళ్ళని ఎంతో చాలా గౌరవంగా చూస్తాడు. సో కనీసం ఆవిడ కోసమైనా సరే కప్పు కొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే. నిజంగా ఇప్పుడు ఆర్‌సీబీ ఫ్యాన్ బేస్ గురించి మాట్లాడుకుంటే లాయల్ ఫ్యాన్స్ ఎవరికైనా ఉన్నారంటే అది ఆర్‌సీబీ అంటారు. ఎందుకంటే ఆ టీమ్ గెలవట్లేదనే దానికన్నా ఈ ట్రోల్స్ వీటి నుంచే వాళ్ళకి ఎక్కువ మానసికంగా అంటే హింసిస్తా ఉంటారు ప్రతిసారి.
నేను మార్నింగ్ నుంచి చూస్తున్నాం బ్రో ట్రోల్స్ ఎక్కువ పంజాబ్కే, పంజాబే కొడుతుంది, పంజాబే కొడుతుంది, పంజాబే కొడుతుంది అనే చూపిస్తున్నారు. ఎందులో చూసినా కూడా పంజాబ్ అనే చూస్తున్నారు. ఇన్స్టా చూసినా, యూట్యూబ్ చూసినా, ఎందులో చూసినా కూడా
అంటే ఎవ్రీ ఇయర్ అట్లనే అవుతుంది కదా.
విరాట్ కోహ్లీ కనుక ఈ ఇయర్ కప్పు కొట్టకపోతే నేను మళ్ళీ జీవితంలో మళ్ళీ హైదరాబాద్లో అడుగుపెట్టను. నేను ఒక 9 ఇయర్స్ నుంచి హైదరాబాద్కి వస్తున్నాను. ఒకవేళ ఈ ఇయర్ ipl కనుక విరాట్ కోహ్లీ కనుక కొట్టకపోతే, కప్పు కొట్టకపోతే మళ్ళీ జీవితంలో నేను హైదరాబాద్ రాను. హైదరాబాద్ వచ్చే పని నాకు ఉంది, ఉన్నా సరే నేను రాను. అది చాలా అత్యంత అవసరమైన పని, కానీ అయినా సరే నేను రాను. ఎవడేమనుకున్నా పర్లేదు. ఇంకోటి అన్న, పార్టీ కంపల్సరీ అయితే నేనైతే రాను.
అంటే జీవితంలో బెట్టింగ్ పెట్టాను అట్లాంటిది ఏదైనా ఛాలెంజ్ చేయొచ్చు కదా హైదరాబాద్.
అది బెట్టింగ్స్, ఇంకా బెట్టింగ్స్ జోలికే వెళ్ళను నేనైతే. చెప్తున్నాను కదన్నా, ipl ప్రకారంగా నేను మా అమ్మగారు ఏంటి, మా ఇంట్లో వస్తువులు ఏంటి, ఏదేంటి ప్రతిదీ కూడా చాలా వరకు నెంగబడేసాను, చెప్పబడే పోగొట్టేసాను. అది ఎంత అన్నది నా మనసు తెలుసు. మీకు చెప్పినా మీకు అర్థం కాదు. ఎంతో
మరి రాలేదు, ఏం రాలేదా నీకు?
ఏమీ రాలేదన్న. కానీ ఈరోజు మాత్రం
కానీ ఇప్పటికైనా అవగాహన వచ్చిందా కనీసం ఇప్పుడు ఇదంతా వేస్ట్ అని, ఇదంతా అల్గారిథం ఆడే గేమ్ అని?
అవగాహన పోగొట్టుకున్నాక వస్తుంది, వచ్చాక వస్తుంది అన్నది కాదన్న. ఈరోజు ఏంటన్నది మేము బెట్టింగ్ ఎంత ఆడుతాం అన్నది మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను. మామూలుగా మేము చాలా ఎక్కువ ఆడతాం.
హ్మ్. ఆ!
చూడడానికి నార్మల్ పర్సన్లా ఉండొచ్చు, కానీ బెట్టింగ్ అంటే మాకు అది గట్టిగా ఉంటుంది వాయింపు.
లాక్స్ ఉంటుందా?
సో ఈ ఇయర్ బెట్టింగ్, ఈ రోజు జరిగే బెట్టింగ్ చాలా గట్టిగా ఉంటుంది. నేను ఆల్రెడీ ఇంటికాడ ఉంటే మా అమ్మగారు నాకు ప్రెషర్ ఎక్కువ పెడతారు, ఎందుకంటే బెట్టింగ్స్ ఆడేస్తావు నువ్వు కుదిరి ఉండవు అని చెప్పి తిడతారనేసి నేను అక్కడి నుంచి బయలుదేరి నేను బయలుదేరిపోయి మార్నింగ్ ఇక్కడికి వస్తాను.
ఈరోజు ఎంత పెట్టావు బ్రదర్? ఈరోజు ఎంత RCB వర్సెస్ పంజాబ్ ఎంత పెట్టినావు?
నాకు పంజాబ్ మీద నాకు ఇంత ఇంట్రెస్ట్ ఉండదు. నాకు ఎప్పుడు కూడా కోహ్లీయే. కోహ్లీ అన్న వ్యక్తి మ్యాచ్ కోసమే ప్రాణాలు ఇచ్చేస్తాడు. మిగతా వాళ్ళు ప్రాణాలు ఇస్తారు ఎవరన్నా తెలియదు, కానీ కోహ్లీ అన్న వ్యక్తి నీకు ప్రాణం కావాలా క్రికెట్ కావాలంటే ముందు నాకు క్రికెటే కావాలంటాడు, ప్రాణం పోయినా పర్లేదు అంటాడు. అలాంటి వ్యక్తి ప్రామిస్గా చెప్తున్నాను, బెట్టింగ్ జోలికి వెళ్ళను.
అంటే అందరు
నేను ఇంట్లో అమ్మ నాన్న చెప్పిన మాటలే వింటాను, శుభ్రంగా పనికి వెళ్తాను, వస్తాను, ఇదే నా పని. బెట్టింగ్ అన్న జోలికి వెళ్ళను.
ఏం పని చేస్తావు?
నేను మొబైల్ టెక్నీషియన్ అన్న, మొబైల్ టెక్నీషియన్ చేస్తాను, ఆర్టిస్ట్గా మొత్తం ప్రతి ఒక్కడికి చెప్తాను.
ఓకే, మీ వాళ్ళ కూడా చెప్తావు ఆడకూడదని మరి?
రోడ్డు మీద RCB గెలగానే మొత్తం షర్ట్లన్నీ ఇప్పేసి అండర్వేర్తో నడుస్తాను రోడ్ల మీద. ఏమైనా అవసరమా ఎవరికన్నా చెప్పండి.
Okay, right.
RCB కోసం ప్రాణాలు అనేది ఇచ్చేస్తాం అంతే. ఈరోజు బెట్టింగ్ మాత్రం గట్టిగా ఆడతాం అన్న. నేను ఫ్రాంక్గా చెప్పేస్తాను, బెట్టింగ్ ఆడతాను. ఈ ఒక్కరోజే గెలిస్తే ఆడను, గెలపోయినా ఆడను. గెలకపోతే ఎందుకు ఆడను అనుకుంటాం, నాకు డబ్బులు కూడా లేవు ఇంకా. నువ్వేమనుకోద్దు, మొత్తం అయిపోయింది ఇంకా.
ఓకే.